Angan maa ஞாலத்தரசர், అభిమాన బంగమాయ్ వందు నిన్ పళ్ళిక్కட்டில் கீழே, சங்கம் இருப்பார் போல் வந்து தலைப்பெய்தோம், கிங்கிணைவாய்ச் செய்த தாமரைப் பூ போலே, செங்கண் சிறுச்சிறிதே எம்மேல் விழியாவோ, திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல், அங்கண் இரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல், எங்கள் மேல் சாபம் இழுந்தேலோர் எம்பாவாய்.
అందముగానున్నటువంటి పలు దేశములతో గూడినటువంటి విశాలమైన ఈ పృథివిని తమ స్వంతమే అని గర్వించెడి చిన్న జీవుల నుండి క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కులేక వచ్చియుండి నీవు నిదురించిన మంచము క్రిందుగా నీ సేవకై చేరియుండి సంఘముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్య గతికులమై నిన్ను చేరగలిగియుంటిమి స్వామీ. చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకుని ఉండునట్లును అప్పుడే విచ్చుకొనడి చెండామరల వలెనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మే మోర్చుకొను రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపజేయుమా. సూర్యచంద్రులొకసారి ఉదయించుచున్న రీతిన శీతలమైన తేజస్సును అనుగ్రహించుచున్న సుందరములైన వికసిత నేత్రద్వయముతో ఒక పరి మమ్ము కటాక్షించినచో ఇక నిన్ను వీడుట అనిడిది మేమనుభవించి తీరవలసిన ప్రారబ్ధమంతైనూ నశించిపోయి నీ సంశ్లేషమనడి పుణ్యమును పొందగలము.
Angan maa ஞாலத்தரசர், అభిమాన బంగమాయ్ వందు నిన్ పళ్ళిక్కட்டில் கீழே, சங்கம் இருப்பார் போல் வந்து தலைப்பெய்தோம், கிங்கிணைவாய்ச் செய்த தாமரைப் பூ போலே, செங்கண் சிறுச்சிறிதே எம்மேல் விழியாவோ, திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல், அங்கண் இரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல், எங்கள் மேல் சாபம் இழுந்தேலோர் எம்பாவாய்.
అందముగానున్నటువంటి పలు దేశములతో గూడినటువంటి విశాలమైన ఈ పృథివిని తమ స్వంతమే అని గర్వించెడి చిన్న జీవుల నుండి క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కులేక వచ్చియుండి నీవు నిదురించిన మంచము క్రిందుగా నీ సేవకై చేరియుండి సంఘముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్య గతికులమై నిన్ను చేరగలిగియుంటిమి స్వామీ.
చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకొని ఉండునట్లును, అప్పుడే విచ్చుకొనడి చెండామరల వలెనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మే మోర్చుకొను రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపజేయుమా. సూర్యచంద్రులొకసారి ఉదయించుచున్న రీతిన శీతలమైన తేజస్సును అనుగ్రహించుచున్న సుందరములైన వికసిత నేత్రద్వయముతో ఒక పరి మమ్ము కటాక్షించినచో ఇక నిన్ను వీడుట అనిడిది మేమనుభవించి తీరవలసిన ప్రారబ్ధమంతైనూ నశించిపోయి నీ సంశ్లేషమనడి పుణ్యమును పొందగలము.
Angan maa ஞாலத்தரசர் అభిమాన బంగమాయ్ వందు నిన్ పళ్ళిక్కட்டில் கீழே, சங்கம் இருப்பார் போல் வந்து தலைப்பெய்தோம், கிங்கிணைவாய்ச் செய்த தாமரைப் பூ போலே, செங்கண் சிறுச்சிறிதே எம்மேல் விழியாவோ, திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல், அங்கண் இரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல், எங்கள் மேல் சாபம் இழுந்தேலோர் எம்பாவாய்.
అందముగానున్నటువంటి పలు దేశములతో గూడినటువంటి విశాలమైన ఈ పృథివిని తమ స్వంతమే అని గర్వించెడి చిన్న జీవుల నుండి క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కులేక వచ్చియుండి నీవు నిదురించిన మంచము క్రిందుగా నీ సేవకై చేరియుండి సంఘముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్య గతికులమై నిన్ను చేరగలిగియుంటిమి స్వామీ. చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకొని ఉండునట్లును, అప్పుడే విచ్చుకొనడి చెండామరల వలెనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మే మోర్చుకొను రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపజేయుమా. సూర్యచంద్రులొకసారి ఉదయించుచున్న రీతిన శీతలమైన తేజస్సును అనుగ్రహించుచున్న సుందరములైన వికసిత నేత్రద్వయముతో ఒక పరి మమ్ము కటాక్షించినచో ఇక నిన్ను వీడుట అనిడిది మేమనుభవించి తీరవలసిన ప్రారబ్ధమంతైనూ నశించిపోయి నీ సంశ్లేషమనడి పుణ్యమును పొందగలము.
Angan maa ஞாலத்தரசர் అభిమాన బంగమాయ్ వందు నిన్ పళ్ళిక్కட்டில் கீழே, சங்கம் இருப்பார் போல் வந்து தலைப்பெய்தோம், கிங்கிணைவாய்ச் செய்த தாமரைப் பூ போலே, செங்கண் சிறுச்சிறிதே எம்மேல் விழியாவோ, திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல், அங்கண் இரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல், எங்கள் மேல் சாபம் இழுந்தேலோர் எம்பாவாய்.
అందముగానున్నటువంటి పలు దేశములతో గూడినటువంటి విశాలమైన ఈ పృథివిని తమ స్వంతమే అని గర్వించెడి చిన్న జీవుల నుండి క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కులేక వచ్చియుండి నీవు నిదురించిన మంచము క్రిందుగా నీ సేవకై చేరియుండి సంఘముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్య గతికులమై నిన్ను చేరగలిగియుంటిమి స్వామీ. చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకుని ఉండునట్లును అప్పుడే విచ్చుకొనడి చెండామరల వలెనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మే మోర్చుకొను రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపజేయుమా. సూర్యచంద్రులొకసారి ఉదయించుచున్న రీతిన శీతలమైన తేజస్సును అనుగ్రహించుచున్న సుందరములైన వికసిత నేత్రద్వయముతో ఒక పరి మమ్ము కటాక్షించినచో ఇక నిన్ను వీడుట అనిడిది మేమనుభవించి తీరవలసిన ప్రారబ్ధమంతైనూ నశించిపోయి నీ సంశ్లేషమనడి పుణ్యమును పొందగలము.